హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. చంద్రబాబుకి జరిగిన ప్రమాదం తీవ్ర టెన్షన్లో నేతలు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దారి తప్పింది. నిర్దేశిత మార్గంలో కాకుండా మరొక మార్గంలోకి వెళ్ళింది. విశాఖ నుంచి అరకు వెళుతుండగా ఈ సంఘటన జరిగింది. రాంగ్ రూట్లో వెళ్తున్నట్లు ఏటీసీ హెచ్చరించడంతో అప్రమత్తమైన పైలట్ మళ్లీ సరైన మార్గంలోకి హెలికాప్టర్ను మళ్లించారు. కాసేపట్లో టీడీపీ నేత అరకు చేరుకోనున్నారు. చంద్రబాబు నాయుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అయితే దారి తప్పడం జరిగిందండి. సో మళ్ళీ ఏటీసీ వారు హెచ్చరించడంతో పైలట్ సరైన మార్గంలో మళ్ళీ హెలికాప్టర్ తీసుకురావడం జరిగింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.